శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ మాసంలో పదకొండవ తేదీ అనగా బుధవారం తిథి. ఈ రోజున thularasi జాతకులు మూడు అతిపెద్ద కోరికలు తీరబోతున్నాయి. మీరు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చేసింది. ఎప్పుడు శుభ సమయం వస్తుంది, మా యొక్క కోరికలు ఎప్పుడు తీరుతాయి, కష్టానికి తగ్గ ప్రతిఫలితం ఎప్పుడు దక్కుతుంది అంటూ మంచి సమయం కోసం ఎదురు చూస్తున్న thularasi జాతకులు రాసి పెట్టుకోండి. ఈ రోజున మూడు అతి పెద్ద పెద్ద కోరికలు అయితే తీరబోతున్నాయి. మీ మనసు సంతోషంతో ఉరకలెత్తుతుంది. అసలు ఈ రోజున దినఫలాల ప్రకారం ఏం జరగబోతుంది, ఎటువంటి కోరికలు తీరబోతున్నాయి, thularasi జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి తదితర అన్ని వివరాలు కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. వీరు ఏ విషయం అయినా కూడా రహస్యంగా వీరిలో దాచుకునే తత్వం కలిగి ఉంటారు. వీరి యొక్క సొంత విషయాల్లో ఇతరులు జోక్యం చేసుకోవడం నచ్చదు. అలాగే వీరు ఇతరులను ప్రేమించని వ్యక్తులు అనుకుంటే మాత్రం పొరపాటే. ఇతరులపైన అభిమానం, ప్రేమ ఎక్కువ. కుటుంబానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబ సభ్యులతో చక్కటి అనుబంధాన్ని కూడా ఏర్పరుచుకుంటారు. స్నేహితులను, బంధువులను కూడా అమితంగా అభిమానిస్తుంటారు. అయితే ఈ యొక్క రాశి జాతకం ప్రకారం చూస్తే గనక ఈ రోజున వీరి యొక్క జీవితంలో అనగా డిసెంబర్ మాసం మనకి పదకొండవ తేదీ బుధవారం తిథి నాడు ఈ రాశి జాతకుల జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. మూడు కోరికలు తీరే అవకాశం కనిపిస్తుంది. అంటే చాలా కాలంగా వీరి యొక్క జీవితంలో వీరు అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నారు. గ్రహ స్థితిలో మార్పులు ఈ సమయంలో మీకు మాత్రం అనుకూల ఫలితాలు ఇవ్వబోతున్నాయి. ఈ యొక్క తేదీ నాడు మీ యొక్క జీవితంలో మూడు కోరికలు అయితే తీరే అవకాశాలు ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నాయి. మీ మనసు సంతోషంతో గంతులేస్తుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారు చాలా కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చక్కటి సంబంధం దొరికితే పెళ్లి చేసుకుందామని అటు అమ్మాయిలు కావచ్చు, ఇటు అబ్బాయిలు కూడా కావచ్చు ఎదురు చూస్తున్నారు. మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినట్లుగా భాగస్వామి మీ యొక్క లైఫ్ లోకి రావాలని మీరు ఆశపడుతున్నారు. అయితే మీ యొక్క జీవితంలో ఇదివరకు ఒక సంబంధం చూసి ఉన్నారు. ఆ సంబంధం మీకు అన్ని విధాలుగా నచ్చింది. కానీ వారి నుంచి మాత్రం ఎటువంటి రిప్లై రాలేదని మీరు బాధపడుతున్నారు, నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఊహించని విధంగా ఒక గుడ్ న్యూస్ అయితే వినే అవకాశం కనిపిస్తుంది. మీరు చాలా కాలం క్రితం ఆ సంబంధం చూసి ఉండొచ్చు, లేకపోతే ఈ మధ్య కాలంలోనే ఆ సంబంధం చూసి ఉండొచ్చు. మీకు అన్ని విధాలుగా నచ్చిన ఆ సంబంధం నుంచి మీకు మంచి రెస్పాన్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా వారికి కూడా మీ సంబంధం అన్ని విధాలుగా నచ్చింది అనేటటువంటి శుభవార్తను అయితే మీరు ఈ రోజున వినే అవకాశాలు ఈ యొక్క తిథి నాడు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి జాతకులు ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో వారి పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మీ యొక్క ప్రయత్నాలకు ఫలితం మాత్రం దక్కడం లేదు. మీ ఇరువైపులా పెద్దల నుంచి వ్యతిరేకత ఎదురవుతుంది, లేకపోతే మౌనంగా ఊరుకుంటున్నారు. ఇటువంటి సమస్యలతో మీ యొక్క ప్రేమ భాగస్వామితో అసలు మీకు పెళ్లి అవుతుందా లేదా అని నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క ఈ రాశి జీవితంలో కూడా గుడ్ న్యూస్ అయితే ఈ రోజున వినే అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క కోరిక తీరుతుంది. ఇరువైపులా మీ పెద్దలు మీ యొక్క ప్రేమను అంగీకరిస్తారు. మీ పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇది మీకు మీ యొక్క ప్రేమ భాగస్వామికి చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అని చెప్పొచ్చు. ఈ విధంగా ఈ రాశి జాతకుల యొక్క జీవితంలో వివాహానికి సంబంధించి ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా పెద్దల నుంచి గుడ్ న్యూస్ వినే అవకాశం ఉంది. అలాగే మీరు కనుక ఉద్యోగార్థులు అయినట్లయితే గనక చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది నచ్చని ఉద్యోగం చేస్తున్నారు, కొంతమంది కాంప్రమైజ్ కూడా అవుతున్నారు, కొంతమంది అయితే నచ్చని ఉద్యోగం చేయలేక మంచి అవకాశం రాక ఖాళీగా ఉంటూ అవమానాలు కూడా పడుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతోంది. ఇదివరకు మీరు ఈ మధ్యకాలంలో ప్రయత్నాలు చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే గనక ఖచ్చితంగా ఫలితం అయితే రాబోతుంది. మీరు దానికి సంబంధించిన శుభవార్తలు అయితే వినబోతున్నారు. కాల్ రిసీవ్ చేసుకోవడం కావచ్చు, లేదా మీకు మెయిల్ రావడం కావచ్చు. ఈ విధంగా ఇదివరకు మీరు ప్రయత్నం చేసినటువంటి ఒక ఉద్యోగానికి సంబంధించి అవకాశం మంచి కార్పొరేట్ కంపెనీలో రావచ్చు. ఇతరత్రా ఎక్కడైనా సరే మీరు ప్రయత్నం చేసి వదిలేసినట్లయితే ఆ ఉద్యోగ అవకాశం మీకు దక్కే పరిస్థితులు ఉద్యోగార్థుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ యొక్క శుభవార్త అనేది మీకు మీ కుటుంబానికి చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అని చెప్పాలి. అలాగే ఈ యొక్క రాశికి చెందిన వ్యక్తులు ఉద్యోగంలో చాలా కాలంగా కొనసాగుతున్నారు. మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఇదివరకు అనేక రకాల సవాళ్లు మీరు ఎదుర్కొన్నారు. అనేక రకాల సవాళ్లు మీరు ఎదుర్కొన్నారు. అటువంటి మీ జీవితంలో మీకు ఎటువంటి ఆర్థిక పెరుగుదల లేదని, ప్రమోషన్ లేదని చాలా కాలంగా నిరాశకు కూడా లోనవుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా ఈ రోజున అద్భుతమైతే జరిగే అవకాశం కనిపిస్తుంది. కనీసం సూచన అయినా వస్తుంది. మీరు ప్రమోషన్ పొందుకునే అవకాశం ఉన్నట్లుగా దానికి సంబంధించి గుడ్ న్యూస్ ని అయితే ఈ రోజున దిన ఫలాల్లో మీరు వినే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెళ్లి గురించి, అలాగే పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకోవాలి అనుకుంటున్న వారికి వారి యొక్క వివాహ సంబంధం గురించి కూడా గుడ్ న్యూస్ వినబోతుంది. ఉద్యోగార్థులకు ఈ విధంగా చక్కటి అవకాశం రాబోతుంది. ఉద్యోగంలో అభివృద్ధి లేక, ఆర్థిక పెరుగుదల, ప్రమోషన్ లేక ఈ యొక్క కోరికలు ఎవరైతే కలిగి ఉన్నారో, అంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక ఉంటుందండి. ఈ రాశి జాతకులకు ఉద్యోగస్తులైన, వ్యాపారస్తులైనా, లేదా ప్రేమికులు అయినా, లేదా వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికైనా మీ యొక్క కోరికలు ఒక్కొక్కటిగా తీరిపోబోతూ ఉన్నాయి. చాలా వరకు శుభవార్తలు అయితే ఈ రోజున ఒకదాని వెంబడి ఒకటి వచ్చే అవకాశం కనిపిస్తుంది. చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్తలుగా ఈ రోజున వీటిని చెప్పొచ్చు. ఈ విధంగా మీ యొక్క కోరికలు తీరబోతున్నాయి. అలాగే ఇంకొంతమందికి విదేశాలకు వెళ్లాలి అనే కోరిక ఉండొచ్చు. దానికోసం పడిగాపులు కాస్తున్నారు. మీ జీవితానికి సంబంధించిన అతిపెద్ద లక్ష్యమని చెప్పాలి. విదేశాలకు వెళ్లడం కోసం ఎన్నో రోజులుగా కాదు, ఎన్నో సంవత్సరాలుగా మీరు పరిస్థితులు కలసి రాక వీసా, పాస్పోర్ట్ కి సంబంధించిన ఇబ్బందులు ఎదురయ్యి, లేకపోతే విదేశాలకు వెళ్లడానికి మీ యొక్క కుటుంబ సభ్యుల నుంచి ఆర్థిక సపోర్ట్ అనేది లభించకపోవడం కావచ్చు. ఇలా ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటూ వస్తున్నారు. అయితే thularasi జాతకులు ఈ రోజున మీరు జీవితంలో కూడా ఊహించని విధంగా కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. ఆ అవకాశాలే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కుటుంబ సభ్యుల నుండి సపోర్ట్ లభిస్తుంది. ఆర్థికంగా డబ్బు సమకూరుతుంది. ఖచ్చితంగా మీ కోరిక నెరవేరే అవకాశం ఉంది. ఈ యొక్క రోజున డిసెంబర్ మాసంలో పదకొండవ తేదీ బుధవారం తిథి నాడు మీ యొక్క జాతకంలో ఇలా కనిపిస్తుంది. మీ జీవితంలో వీటికి సంబంధించిన కోరిక ఉన్నట్లయితే తీరే అవకాశం కనిపిస్తుంది. చాలా కాలం నుండి విభేదాల కారణంగా జీవిత భాగస్వామితో దూరంగా ఉంటున్నట్లయితే గనక మీ యొక్క వాంఛ నెరవేరుతుందండి. బంధాన్ని తిరిగి కొనసాగించాలని కలలు కంటున్న ఈ రాశి జాతకుల కోరిక అనేది నెరవేరే అవకాశం కనిపిస్తుంది. వారితో చాలా సఖ్యతగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారు మీ వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఒకే ఇంట్లో ఉన్నా కూడా మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు కావచ్చు, లేకపోతే విడివిడిగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు కావచ్చు, కలుసుకోవాలనే కోరిక మనసులో కూడా కలుసుకోలేకపోతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఈ రోజున వారంతటా వారే అర్థం చేసుకుని మీ జీవితంలోకి రాబోతున్నారు. మీ జీవితం మారబోతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.